నమస్తే అండి అందరికీ, welcome to channel. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో ఛానల్ అయితే స్టార్ట్ చేద్దాం అనమాట వీడియోని. ఇకపోతే మనము ఎక్కడ చూసినా కూడా Amaravati Amaravati Amaravati. ఇప్పుడు మనకు ఉమ్మడి Andhrapradesh ఉన్నప్పుడు కూడా మనకు హైదరాబాద్ రాజధానిగా ఉండేది. కానీ మనకేమన్నా ఒరిగిందా, రాయలసీమ ప్రజలకు ఏమన్నా ఒరిగిందా రాజధాని వలన అంటే ఏమీ లేదు. మనం హైదరాబాద్కు పోయింది లేదు, యాపొద్దు జాబులు చేసి చేసిన వాళ్ళు ఉండారు, అఫ్ కోర్స్ కొంతమంది చేసిన వాళ్ళు ఉండారు, అంతేగాని ప్రతి ఒక్కరు ఇంట్లో అందరూ వెళ్ళిపోరు కదా హైదరాబాద్కు. ఇప్పుడు Amaravati కడితే కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది కాబట్టి అటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి గుంటూరు వాళ్ళకు కానీ, ఇది ఏదన్నా చుట్టుపక్కల తుళ్ళూరు, గుంటూరు, విజయవాడ ఇట్లా దగ్గర ఉండే వాళ్ళకు బెనిఫిట్స్ ఉంటాయి. కానీ రాయలసీమ ఇక్కడ ప్రజలకు ఏం బెనిఫిట్ ఉంటుంది, ఏం బెనిఫిట్ ఉంటుంది? కాబట్టి మనకు రాజధాని కడితేనే అభివృద్ధి అనుకోవడము పిచ్చి ఆలోచన అనమాట. రాజధాని ఉంటేనే అభివృద్ధి అనేది పిచ్చి ఆలోచన అనమాట. రాజధాని లేకున్నా కూడాను, రాజధాని ఒకవేళ ఇప్పుడు విశాఖ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రాజధాని ఉంది కదా, దాన్నే రాజధానిగా చేసుకుంటూ ప్రతి జిల్లాలోనూ ఒక IT hub, ఒక పరిశ్రమ ప్రతి జిల్లాలోనూ, చిత్తూరులో, తిరుపతిలో, అనంతపూర్లో, కర్నూలులో ప్రతి జిల్లాలోనూ ఒక అభివృద్ధి జరిగే విధంగా ఈ విధంగా ఏదన్నా ఏ ప్రభుత్వమైనా ఆలోచిస్తే ఏదన్నా అభివృద్ధి జరుగుతుంది. కానీ ఒక్క Amaravati పట్టుకొని బిల్డింగ్లన్నీ కట్టేసి ఆడే అభివృద్ధి చేసేలా, అభివృద్ధిని రుద్దల్లా ఆడే అంటే అక్కడ ఉన్న వాళ్ళకి బెనిఫిట్, అక్కడ ఉన్న వాళ్ళకు మంచి చేకూరుతుంది. అంతేగాని ఇక్కడున్న రాయలసీమ ప్రజలకు, ఇక్కడున్న వాళ్లకు ఎటువంటి ఉపయోగము దీనివలన ఉపయోగం లేదు. ఒకవేళ ఇంకా కావాలంటే బలవంతంగా అక్కడ పోయి జాబ్ చేయాలి, అంతేగాని అక్కడ మనం పోయే పరిస్థితి లేదు. మనకి ఇక్కడ పక్కనే బెంగళూరు ఉంది కాబట్టి బెంగళూరుకే పోతారు సాఫ్ట్వేర్ జాబ్స్ ఎవరైనా కూడాను, జాబ్స్ కానీ ఏదైనా కంపెనీలు కానీ బెంగళూరుకే పోతారు. కానీ Amaravati పోవాలంటే కూడా మనకు చాలా దూరం అన్నమాట. ఇకపోతే Amaravati ఒక్కటే డెవలప్ చేస్తే రాష్ట్రం అంతా డెవలప్ అయినట్లు ఎలా అవుతుంది? ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ ఆ పొద్దు డెవలప్ చేసినారు, దానివల్ల ఏమన్నా హైదరాబాదే డెవలప్ అయింది. కానీ ఆ చుట్టుపక్కల మనకు ఇక్కడ రాయలసీమలో కానీ, అనంతపూర్లో కానీ, ఇక్కడ వేరే జిల్లాలలో కానీ, కోస్తా జిల్లాలో కానీ ఎక్కడైనా డెవలప్మెంట్ ఉందా? లేదు. కాబట్టి రాజధాని కడితే అక్కడ రాజధానిలో ఉన్న ప్రజలకే అభివృద్ధి అనేది ఇదే అవుతుంది. కానీ రాష్ట్రం అంతా అభివృద్ధి కనపడాలంటే కనపడదనమాట. మనకు కనపడే అభివృద్ధి ఏమి? ఇప్పుడు జగన్ సారు స్కూల్స్ డెవలప్ చేశారు. స్కూల్స్ ముందు ఎక్కడున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, స్కూల్స్ ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయి, పిల్లలకి ఎంత మంచి భోజనం పెడుతున్నారు, టైంకి ఇంటర్వెల్లో కూడా ఫుడ్ వాళ్ళే ఇస్తున్నారంట. ఇంటర్వెల్లో కూడా మనం ఏదైనా చిరుతిండ్లు తీసుకొని తింటాం కదా, ఆ ఇంటర్వెల్లో తీసుకున్న చిరుతిండి ఫుడ్లు కూడా వాళ్ళే మంచి రాగి జావా మార్నింగు, మంచి గుడ్డు, మంచి భోజనము, పలావు, టిఫను, రోజుకు రకము టిఫిన్ ఇస్తున్నారంట. మంచి స్కూల్స్ చూస్తే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఏ గవర్నమెంట్ కూడా స్కూల్స్ని ఇంతగా పట్టించుకొని డెవలప్ చేసిన సీఎం అయితే ఇంతవరకు చరిత్రలో లేరు. ఆ చరిత్రలో అయితే జగన్ సార్ అయితే నిలిచిపోతారనమాట. ఎందుకంటే స్కూల్స్ రూపురేఖలు మార్చేశారనమాట. నాడు నేడులో భాగంగా స్కూల్స్ ముందు ఎలా ఉన్నాయి, పాచిపట్టిన గోడలు, పడిపోయేటట్లున్న మోల్డింగు, బాత్రూమ్లే లేవు, ఆ విధంగా ఉన్న స్కూల్స్ను ఇంగ్లీష్ మీడియం తెచ్చారు, వాటిని డెవలప్ చేశారు, రిమోడలింగ్ చేశారు, బెంచీలు తెచ్చారు, ల్యాప్టాప్లు ఇచ్చారు, మంచి ఫుడ్ ఇస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలి? డెవలప్మెంట్ అంటే ఇదే. డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అంటే ప్రజలకు కనపడాలి కనపడాలి. బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ కాదు. ఒకవేళ కడతారు బిల్డింగ్, ఓకే, వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం కూడా ఆలోచిద్దాం. డెవలప్మెంట్ చేసే వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం కూడా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఒకవేళ బిల్డింగ్లు కట్టారు, IT కంపెనీలు తెచ్చారు, పరిశ్రమలు తెచ్చారు, Amaravati డెవలప్ చేశారు, కాదనట్లేదు, చేశారు. ఒకవేళ చేస్తారనుకోండి, రేపొద్దున్నే కూటమి అధికారంలోకి వస్తే ఒకవేళ చేస్తారే అనుకోండి చేస్తారే అనుకోండి, దానివల్ల ఏమవుతుందని వాళ్ళు ఆలోచిస్తారంటే, ఆ పరిశ్రమలు వచ్చిన దానివల్ల పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడులు వచ్చిందనమాట రాష్ట్ర ఆదాయం అనేది ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. కాబట్టి లోటు బడ్జెట్లోంచి మిగులు బడ్జెట్లోకి రాష్ట్రము ఎదుగుతుంది. తద్వారా అప్పులు చేయకుండా పథకాలు కూడా ఇచ్చే పరిస్థితికి రాష్ట్రం వస్తుందనేది వాళ్ళ స్ట్రాటజీ అనమాట, వాళ్ళ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ ముందు కూడా చేసిండొచ్చు కదా. ముందు హైదరాబాదు ఉన్నప్పుడు కూడా, అప్పుడు కూడా హైదరాబాద్ డెవలప్ చేసే మిగులు బడ్జెట్ కూడా ఉండింది, అయినా కూడా అప్పుడు అంత డెవలప్ చేయలేదే. కాబట్టి డెవలప్మెంట్ చేయాలంటే ఓన్లీ రాజధాని డెవలప్ చేస్తేనే సరిపోదనమాట. మనకు కింది నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ బాగుండాలన్నమాట. ఇప్పుడు జగన్ సార్ది ఎలా ఉంది గ్రౌండ్ లెవెల్ వర్క్ అంటే సూపర్ అనమాట, నూటికి నూరు పర్సెంట్ సూపర్గా ఉంది. తొమ్మిది నవరత్నాలు కూడా బ్రహ్మాండంగా అమలు చేశారు. ప్రజలకు విద్య అందుతుంది, వైద్యం అందుతుంది, సరైన పథకాలు అందుతున్నాయి. ఇంకా ఏదన్నా గవర్నమెంట్లో మనకి ఏదైనా పనులు కావాలన్నా సచివాలయం వెళ్తే ఒక నిమిషంలో చేస్తున్నారు. ఇంకా అవ్వాతాతలు పింఛన్లు చూసినట్లయితే ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళే ఇస్తున్నారు. ఏ గవర్నమెంట్లో అలా ఇచ్చింది లేదు ఇంటి దగ్గరికి వచ్చి. ఇది ఒకటి మంచి విషయం చెప్పుకోవచ్చు. ఈ అవ్వాతాతలకు పింఛన్ ఏదైతే ఇంటి దగ్గరికే వచ్చి ఇస్తున్నారో అది నూటికి నూరు శాతం, వెయ్యి శాతం చాలా మంచి పని. ఇది అనేది అవ్వాతాతలకు శ్రమ ఉండదు. అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి తీసుకున్న గతంలో అలాంటి రోజులు కూడా ఉన్నాయి. నీరసపడిపోయి ఆ క్యూలోనే పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి అవ్వాతాతలు కళ్ళు తిరిగి. కాబట్టి ఇది చాలా మంచి విషయం అని మనం వచ్చి చెప్పేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము పూర్తిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే డెవలప్మెంట్ అంటే మనకు ఓన్లీ బిల్డింగ్లు కట్టడము, పరిశ్రమలు తేవడము డెవలప్మెంట్ కాదు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా పరిశ్రమలు, IT కంపెనీలు చండీగా తెచ్చారు. ఒకవేళ తెచ్చారు అప్పుడు మన వాళ్ళకి ఏమన్నా ఇక్కడ రాయలసీమ ప్రజలకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏమన్నా అభివృద్ధి జరిగిందా, మేలు జరిగిందా అంటే లేదు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఇప్పుడు ఏ పార్టీలో కూడా నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి అన్నమాట. పాజిటివ్స్ విషయానికి వస్తే సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, స్కూల్ రూపురేఖలు మార్చడం, నాడు రూ నేడులో భాగంగా స్కూల్ రూపురేఖలు మార్చడం, అదేవిధంగా మరమ్మతులు చేయడం, మంచిగా ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, మంచి ఫుడ్ అందించడం పిల్లలకు, ఇంకా చాలా కార్యక్రమాలే జరిగాయి మనకు తెలియకుండా. ఇంకా చాలా పథకాలు కూడా చాలా వచ్చాయి. అమ్మ దీవెన, ఇంకా చాలా అమ్మకు దీవెన, ఈ పథకాలు, అమ్మఒడి, అమ్మఒడి దీవెన కాదు అమ్మఒడి, ఇట్లా తల్లికి ఇట్లా అమ్మఒడి పథకాలు, ఇట్లా పథకాలన్నీ చాలా వచ్చాయన్నమాట. ఇవన్నీ పాజిటివ్స్గా చెప్పేసుకోవచ్చు. ఇంకా నెగిటివ్స్ చూసినట్లయితే ప్రతి పార్టీలోనూ ఏ గవర్నమెంట్కైనా పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. నెగిటివ్స్ విషయానికి వస్తే రోడ్లు, రోడ్లు వేయాలి. రాష్ట్రంలో కొన్ని చోట్ల రోడ్లు అయితే దారుణంగా ఉన్నాయి. ఆ రోడ్లను వేయాలన్నమాట, రోడ్లను వేయాలి. ఇంకా అదొకటే చెప్పేసుకోవచ్చు, రోడ్లు ఒకటే మైనస్ పాయింట్గా ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు మనం సోషల్ మీడియాలో చాలా గమనించింటాము. ఆ రోడ్లను కూడా వేసినట్లయితే ఇంకా మంచి పేరు వస్తుంది జగన్ సార్ గవర్నమెంట్కు. నెక్స్ట్ టైం గెలిచినట్లయితే రోడ్లను వేసి ప్రజలకు రోడ్లకు ఇబ్బంది లేకుండా రవాణా సౌకర్యము డైలీ ఉండేదే కదా, అది ఏదో ఎప్పుడోసారి పోరు కదా, డైలీ రవాణా సౌకర్యం ఉంటుంది. రోడ్లు అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి అభివృద్ధిలో. కాబట్టి ఆ రోడ్లను కూడా డెవలప్ చేసినట్లయితే ఇంకా మంచి పేరు అయితే జగన్ సార్ గవర్నమెంట్కి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అదే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.